తక్కువ ధరకే ప్రజలకు నాణ్యమైన ఇంటర్నెట్, కేబుల్ నెట్వర్క్ తోపాటు ఫోన్ కాల్స్ అందించడమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఏపీ ఫైబర్ నెట్ ను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని fibre net chairman GV Reddy మండిపడ్డారు. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఇంటర్నెట్ సదుపాయం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఏపీ ఫైబర్ నెట్ ద్వారా రానున్న రోజుల్లో యాభై లక్షల నెట్వర్క్ కనెక్షన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు internet plus cable connections plus మూడోది వచ్చేసరికి ల్యాండ్ ఫోన్, ఈ మూడింటిని అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆ రోజుకి ప్రైవేట్ ఆపరేటర్లు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయలేదు. తీసుకొస్తే దాదాపు రెండు వేల పంతొమ్మిదికి దాదాపు పది లక్షల కనెక్షన్స్ ఆ రోజుకి వస్తే, తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు అవ్వాల్సిన కనెక్షన్స్ కాస్త ఐదు లక్షలు పడిపోయిందంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో దాన్ని ఆ సంస్థని కిల్ చేయాలన్న ఉద్దేశంతో పనిచేశారు తప్పితే దాన్ని అభివృద్ధి చేయాలని ఎక్కడ కూడా పనిచేయలేదు. వివిధ దశల్లో ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు ఆ రోజున్న కొంతమంది అధికారులు కావచ్చు, వాళ్ళందరి పేర్లు కూడా త్వరలో నేను ఎవరు ఏ స్థాయిలో ఎంత డబ్బులు తిన్నది కూడా నేను బయట పెడతాను. అదంతా కూడా ప్రాపర్గా ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది దాని మీద.